ఈ రోజు అన్బాక్సింగ్ చెబుతున్నాం మనం బెస్ట్ పర్ఫ్యూమ్స్ బడ్జెట్ లోనే ట్రై చేద్దాం అన్ని బ్రాండ్స్ perfume అని. ఈ అన్ని బ్రాండ్స్ perfume కొన్నానమాట, అది కూడా అండర్ 500 రూపీస్.
ఫస్ట్ వచ్చేసి వైల్డ్ స్టోన్ ఎడ్జ్ అనమాట. నియర్లీ 180 రూపీస్, 200 రూపీస్ ఆ బడ్జెట్ లోనే వచ్చేస్తాయి. సమ్మర్స్ లో కావాలి, మీరు కాలేజ్ స్టూడెంట్, ఆఫీస్ కి వెళ్తారు, అన్ని ఒకేషన్ కి సూట్ అయ్యే perfume అన్నమాట. కొంచెం సమ్మరీ ఫ్రెగ్రెన్స్ వస్తుంది అనమాట మీకు, ఎందుకంటే చాలా లైట్ స్వీట్ స్మెల్ వస్తుంది అనమాట. పర్సనల్ గా బాగా నచ్చింది వైల్డ్ స్టోన్ ఎడ్జ్ అనేది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇదే అనమాట మన next perfume Bella Vita Elite Men. Perfume కొట్టగానే కొంచెం టబాకో ఫ్లో అని దీంట్లో కొన్ని ఫస్ట్ నోట్స్ ఉన్నాయి. స్మెల్ పరంగా చెప్పాలంటే కొంచెం మెచ్యూర్డ్ perfume అనమాట. జనరల్ గా మనకు కొంచెం టీనేజర్స్ కానివ్వండి, కాలేజ్ స్టూడెంట్ కి కొంచెం సూట్ కాకపోవచ్చు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఇది కొంచెం సూట్ కావచ్చు మీకు. ఇదే అనమాట మన next perfume Set Wet Signature Fire. Fragrance కి వచ్చేస్తే మనకు చాలా స్వీట్ ఫ్రేగ్రెన్స్ అనమాట. దీన్ని బబుల్ గమి ఫ్లేవర్ అంటారు కదా, అలాంటి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈవినింగ్ కొంచెం అట్లా మీరు బయటికి వెళ్తున్నారు, లేకపోతే నైట్ పార్టీస్ కానీ అట్లాంటివి దానికి బాగుంటది. నాకు పర్సనల్ గా ఇది కూడా బాగా నచ్చింది, ఎందుకంటే ప్రతి ఈవెంట్ కి సెట్ అవుతుంది అనమాట.